ఏం చైతన్?
నేను హన్వికి గోల్డెన్ chocolates కొనిస్తా.
ఎందుకు?
ఉత్తిగే.
గోల్డెన్ chocolates అంటే? గోల్డెన్ chocolates అంటే నాకు అర్థం కాలే. ఇంకేం కొనిస్తావు?
ఇంకా గోల్డెన్ చైన్స్.
గోల్డెన్ చైన్సా? నిజంగా కొనిస్తావారా? మరి నాకు?
నీకు కూడా.
డబ్బులు ఎక్కడి?
డబ్బులా? తీసుకునే డబ్బులు వేరే పేపర్స్ని కట్ చేసి డబ్బుల్లాగా తయారు చేస్తా.
దొంగ నోట్లు తయారు చేస్తావారా? ఆ? అప్పుడు పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో వేస్తారు నిన్ను.
తీసుకున్న డబ్బులు ఆ నిజంగా ఉండే డబ్బులే అని అట్లానే తీసుకుంటా.
అట్లా అట్లా చాలామంది చేస్తున్నారు, వాళ్ళని జైల్లో పెట్టారు తెలుసా?
ఎందుకు?
ఏమైనా పని చేస్తే వస్తాయి డబ్బులు.
ఓ లేదు, నా దగ్గరే ఉన్నాయి.
అట్లా తయారు చేస్తే రావు. ఏం పని చేస్తావు?
నేను ఒకటి కొనుక్కుంటా.
ఏంటిది?
మిషన్.
అయ్యా, నాన్న దగ్గర ఇప్పుడు ఏమైనా మిషన్ ఉందా? నాన్న ఆఫీస్కి వెళ్తుంటే వస్తున్నాయి డబ్బులు. నువ్వు అట్లా ఏం చేస్తావు అంటున్నా.
పెద్దయ్యాక ఆఫీస్కి వెళ్తా.
పెద్ద ఆఫీస్కి వెళ్తావా? ఆఫీస్కి వెళ్తావా, రైస్ మిల్ చూసుకుంటావా? ఆ?